శ్రీ సాయిలీలలు. మూడు వాడాలు. షిరిడీలో మూడు వాడాలు కలవు. మనకు ఊరిలో పేటలు ఎలా కలవో ఆ మాదిరిగా మూడు బసలు కలవు. మొట్టమొదటిగా హరి వినాయకే సాటే బాబా భక్తులలో ఒకరు. అక్కడ సాటేవాడ నిర్మించిరి. పెద్ద వసతి గృహమును కట్టించిరి. షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించవచ్చిన వారికి అదియే విడిది స్థలము. వేప చెట్టుకు అరుగు ఒక ఎత్తుగా కట్టించిరి. దానిపై భక్తులు కూర్చుండి సత్సంగములు చేసెడివారు. ఎవరైతే భక్తులు గురువారము శుక్రవారము ఆ చెట్టుకు ధూపము వేయుదురో వారు సాయిబాబా కృపకు పాత్రులయ్యి సంతోషంతో జీవించెడివారు. ఈ వాడ చాలా ఏళ్లనాటిది. రెండవది దీక్షిత్ వాడ. కాకా దీక్షిత్ ఇంగ్లాండులో ఉండునప్పుడు ఆయన కాలు రైలు ప్రమాదంలో విరిగినది. ఆయన న్యాయవాది. ఎంతమంది డాక్టర్లకు చూపించినా వైద్యము చేయించినా నయము కాలేదు. తన ముఖ్య స్నేహితుడగు నానాసాహెబ్ చాందోర్కర్ సాయిబాబాను దర్శించమని తెలిపెను. సంవత్సరంలో కాకా దీక్షిత్ సాయిబాబా వారి వద్దకు వచ్చి దర్శించుకొనిరి. బాబా, నాకు కాలు కుంటిదని బాధలేదు, ముందు నా మనసులోని మాలిన్యమును బాపుడు అని వేడెను. ఆ పలుకులు ఆలకించిన బాబా కాకా దీక్షితును పునీతము గావించి కుంటితనమును బాపిరి. ఇతర భక్తులకు కాకా దీక్షితును భక్తులకు దీక్షిత్ వాడ నిర్మించి దానిని దీక్షిత్ వాడ అని పేరిడిరి. దీనికి 1910 డిసెంబరు 10వ తారీఖున పునాది చేసిరి. మొట్టమొదటిసారిగా ఆ రోజునే చావడిలో ఆ రాత్రి హారతి మొదలు పెట్టిరి. దాదాసాహెబ్ ఖాపర్డే అనే బాబా భక్తులలో ఒకరిని ఆ ఇంటికి చేరుటకు సమ్మతి బాబా తెలియచేసిరి. 1911లో ఒకనాడు ఆ దీక్షిత్ వాడాకు గృహప్రవేశము గావించిరి. మూడవది బూటీవాడ. బూటీ మహారాజు నాగపూర్లో ఒక కోటీశ్వరుడు. బాబా సేవకులలో భక్తులలో ముఖ్యుడు. ఒకడు షిరిడీలో పెద్ద భవంతిని నిర్మించి దానికి బూటీవాడ అని పేరు పెట్టుకొనిరి. దీని కొరకు ఎంత ధనము ఖర్చైనను ప్రయాసపడక అవలీలగా ఆ భవంతిని కట్టించెను. మరికొందరు భక్తులకు అది నివాసమైనది. శ్రీ సాయిబాబా సమాధి కూడా అందులోనే చేయబడినది. దానిని బూటీ మందిర్ అని, కృష్ణ మందిర్ అని, సమాధి మందిర్ అని మూడు పేర్లు కలవు. ఇలా ముగ్గురు భక్తులచే మూడు వాడాలు నిర్మించబడెను. భక్తుల సౌకర్యార్థము కొరకు అన్నిటికంటే సాటేవాడ చాలా ఉపయోగకరమైన వసతులు కలిగి ఉండి ఉపకరించుచున్నది. తిరిగి బాబా పెండ్లి వారితో షిరిడి చేరుట.
చాంద్ పాటిల్ మిక్కిలి ధనిక వర్గమునకు చెందిన మహమ్మదీయ వంశస్థుడు. ఈయన ఔరంగాబాద్ జిల్లాలోని ధూప్ అను గ్రామ నివాసి. 2 మాసముల క్రిందట తనకిష్టమైన ప్రాణమైన తన గుర్రము తప్పిపోయినది. ఆ 2 మాసముల నుండియు ఆ గ్రామము చుట్టుప్రక్కల అన్ని చోట్ల వెతికినను ఎచ్చటను కానరాలేదు. ఆఖరికి ఔరంగాబాదు నుండి తిరిగి తన గ్రామమైన ధూపును చేరుకొనుటకు గుర్రము యొక్క జీనును భుజములపై వేసుకుని వెనుతిరిగెను. నడవగా నడవగా ఆ అడవి మార్గములో ఒక వింత మనిషిని మామిడి చెట్టు క్రింద కూర్చుని యుండుట చూచెను. ఆ వింత మనిషి తలపై టోపీని, పొడుగాటి చొక్కాను ధరించి చంకలోపట ఉంచుకొని చిలుము పీల్చుటకు సిద్ధముగా నుండెను. ఈయన చాంద్ పాటిల్ నన్ను చూసి, హే భాయ్, ఇటు వచ్చి కాసేపు చెట్టు నీడను కూర్చుని చిలుము త్రాగి వెళ్ళవలసినదని అనెను. తరువాత తన భుజము పైనున్న గుర్రము జీను గురించి అడిగెను. చాంద్ పాటిల్ తన గుర్రము పోయిన సంగతి అంతయు అతనితో చెప్పెను. ఆ ఫకీరు ఒక్క నిమిషము అలా చూచి, అదిగో నీ గుర్రము ఆ ప్రక్కనే ఉన్న కాలువలో నీరు త్రాగుటకు వెళ్ళినది. కావాలంటే పోయి చూడుమని సెలవిచ్చెను. అంతటా చాంద్ పాటిల్ అక్కడ చాలాసార్లు వెదికారు, కనిపించలేదని సరేలే అని తిరిగి వెతుకుటకు బయలుదేరగా అక్కడ గుర్రము పచ్చిక బయలులో గడ్డి మేయుచు కనిపించినది. ఆ గుర్రమును చూచిన వెంటనే తీసుకుని వచ్చి ఫకీరు నుద్దేశించి మనసులో ఇట్లనుకొనెను, ఏమిటి ఈ మనిషి ఇలా ఉన్నాడు? ఈయన నా పాలిటి భగవంతుడు. ఈయన ఫకీరు కాదు, మహాజ్ఞానియైన మహాపురుషుడు. సాధారణ మనిషి కాడని, యోగి పుంగవుడని ఎంతయో భావించెను. అంతలో ఫకీరు చిలుము సిద్ధము చేసి ఉంచెను. కాని గుడ్డ తడుపుటకు, నీరు వెలిగించుటకు నిప్పు కావలసియుండెను. అప్పుడు ఫకీరు తన దగ్గర ఉన్న ఇనుప రాడ్డును భూమిపై కొట్టగా నిప్పు వచ్చినది. తన చంకన ఉన్న సటకాతో నేలపై కొట్టగా నీరు వచ్చినది. వాటితో ఫకీరు చిలుమును వెలిగించి పాటిల్కు పీల్చమని ఇచ్చెను. ఇది అంతయు గమనించిన చాంద్ పాటిల్కు చాలా ఆశ్చర్యము కలిగెను. గుర్రము జాడ తెలిపారు, నీరు తెప్పించారు, నిప్పు రప్పించారు. ఇదంతా కలగా భావించి అలా నిర్ఘాంతపోయి కొంతసేపటికి తేరుకున్నారు. ఫకీరుని పాటిల్ తన గృహమునకు అతిథి సత్కారము కొరకు రమ్మని వేడెను. పాటిల్ ఇంటి వద్ద ఫకీరు కొంతకాలము యుండెను. పాటిల్ ధూప్ గ్రామమునకు మునసబుగిరి చేస్తుండేవాడు.
అప్పుడే అతని బావమరిది పెండ్లి నిశ్చయమైనది. పెండ్లి కూతురిది షిరిడీ గ్రామము. అందుచే పెండ్లి దగ్గర పడుట వలన పాటిల్ పెండ్లి ఏర్పాట్లు అన్ని సిద్ధము చేయుచుండెను. పాటిల్ ఫకీరుని కూడా ఆ పెళ్లికి షిరిడీ రావలసినదని ఎంతో ప్రాధేయపడగా ఫకీరు ఒప్పుకొని అందరూ బండ్లు మీద షిరిడీ ప్రయాణమై వెళ్ళిరి. సాయి అని పిలుచుట. షిరిడీలో ఖండోబా దేవాలయానికి మహల్సాపతి అతడు పూజారి, మహాభక్తుడు. ఆ మందిరము ప్రక్కన ఆయన పొలముండెను. ఆ పొలములోనే పెండ్లివారు బండ్లను ఆపి ఒక్కొక్కరే దిగి అటు వెళ్ళుచుండిరి. ఆఖరున ఆ ఫకీరు కూడా దిగి అటుగా వెళ్ళే సమయంలో మహల్సాపతి ఖండోబా దేవాలయాల తలుపులు వేసి వచ్చుచు ఆ ఫకీరును చూసి ఒక్క నిమిషం తత్తరపాటుతో నుండి తేరుకొని ఫకీరు వద్దకు వెళ్ళి రండి సాయి అని పిలిచెను. అప్పటి నుండి అచ్చటనున్న ప్రజలందరూ సాయి అని పిలుచుచుండిరి. అచ్చటి మహమ్మదీయులు వారిని బాబా అని పిలుచుచుండిరి. సాయి అనిన స్వామి, తండ్రి అని అర్థము. బాబా అనిన తండ్రి అని అర్థము. ఈ రెండూ కలిపి సాయి బాబా అని పిలుచుచుండిరి. అంతకు ముందే అక్కడ దేలి దాసు అను యోగి షిరిడీలోనే ఉండేవారు. వారితో సాయిబాబా వారికి మైత్రి, ఇద్దరు కలిసిమెలిసి ఉండెడివారు. సాయిబాబా షిరిడీలోనే ఒక పాడుపడిన మసీదులో నివాసముండుటకు ఏర్పాటు చేసుకొనెను. అదియే ద్వారకామాయి మసీదు. ఆంజనేయస్వామి ఆలయ ప్రాంగణంలో చావడిలోనూ బాబావారు కాలమును గడిపేవారు. అచ్చట జానకీదాసు గోసాలి అను యోగి కూడా బాబావారితో కలిసి ఉండెడివారు. గంగాగీర్ అను వైశ్య యోగి షిరిడీలో బాబావారిని అచ్చట పూల చెట్లకు కుండలతో నీళ్లు పోస్తుండగా చూసి, ఈ మహామనిషి షిరిడీలో ఉండుట వలన షిరిడీ గొప్ప మహాపుణ్యక్షేత్రమైనది అనెను. ఇతడు సామాన్య మానవుడు కాడు, ఈ నేల పుణ్యము చేసుకొనినది అని ఎంతో ఆనందపడెను. అక్కల్కోట మహారాజు గురువు యొక్క శిష్యుడొకడు ఆనందనాథుడు బాబావారిని చూడవలెనని షిరిడీ వచ్చి బాబాను చూచి ఆ ఊరి ప్రజలతో నిట్లనిరి: ఇది అమూల్య సమయము. ఈయనను కొలిచి తరించే భాగ్యము మీకు లభించినది. ఈ అవకాశము జారవిడిచిన మీ జన్మలకు చరితార్థముండదని చెప్పి ఏవల గ్రామమైన తన మఠమునకు వెళ్ళిపోయిరి. బాబావారి పనులు, వారి దుస్తులు, అలంకరణ. బాబావారు షిరిడీకి 3 మైళ్ళ దూరమున నున్న రహతాకు వెళ్ళి అచ్చటి నుండి బంతి మొక్కలు, మల్లె మొక్కలు, ఇంకా ఇతర రకముల మొక్కలు తెచ్చి వానిని అక్కడ నాటి వాటికి రోజు నీరు పోసి పెంచెడివారు.
అచట బావి నుండే నీళ్లు కుండతో మోసుకొచ్చెడివారు. ఆయన తల వెంట్రుకలు కత్తిరింపు చేయకుండా జుట్టు ఒత్తుగా పెరిగి ఉండెడిది. కుస్తీ పట్టే వస్తాదు లేసుకునే దుస్తులు ధరించెడివారు. ఆ మొక్కలకు నీరు పోసిన తరువాత కుండలను వేపచెట్టు క్రిందనే బోర్లించెడివారు. మరుసటి దినమునకు అవి పగిలిపోయి నుండెడివి. ఎందుచేతనంటే అవి కాల్చినవి కాబట్టి. మరుసటి దినము బయాజీబాయి కుమారుడైన సాయి మేనల్లుడు అనబడే తాత మరల రెండు కుండలు తెచ్చి ఇచ్చెడివారు. 3 సంవత్సరముల తరువాత అచట ఒక అందమైన పూలతోటగా మారినది. చూచుటకు ఎంతో ఆనందముగా ఉండెడిది. ఆ పూల తోటను తీసివేసిన పిదప బాబాగారి సమాధిని అచటనే చేసిరి. దానినే సమాధి మందిర్ అని కూడా పిలువబడి చుండెడిది. దానిని దర్శించి తరించుటకు భక్తులు వేలకొలది వచ్చెడివారు. తరువాత పొడుగైన చొక్కా తొడిగినవాడు, చాలా బలముగా కనిపించెడివాడు ఒకడు రోహిల్లా అను పేరుగలవాడు బాబావారిని దర్శించి సాయి సేవ చేసుకుని అక్కడే గడపాలని నివాసము ఏర్పాటు చేసుకొనెను. బాబాగారు రోహిల్లా మీద ఎంతో ప్రేమను చూపెడివారు. రోహిల్లా ప్రతిరోజు రాత్రులు పగలనకుండా ఖురానులోని కల్యాను ప్రార్థన అల్లాహు అక్బర్ అల్లా అని షిరిడీ అంతా మారుమ్రోగేటట్లుగా కేకలు వేసేవాడు. అది గ్రహించి ఆ ఊరి ప్రజలు రాత్రులు నిద్రపట్టక పగలంతా గొడవగా తోచి బాబాగారికి ఈ విషయము తెలియజేసిరి. బాబా ఆ ఊరి జనులకు ఇలా చెప్పిరి: మీ మీ పనులు యథావిధిగా చేసుకొనుడు. మీ దృష్టిని అతనిపై మరల్చక అతని జోలికి వెళ్ళవద్దు అని హితబోధ చేశారు. దానికి సారాంశము బాబా ఈ విధముగా ప్రజలకు చెప్పిరి. రోహిల్లాకు ఒక గయ్యాళి భార్య ఉండేదని, ఆ భార్య అరుపులతో ఇతనిని బాధపెట్టేదని, ఆ బాధకు తాళలేక పిచ్చి పిచ్చిగా అరిచి ఆ భార్యను ఊరడించేవాడని చెప్పిరి. నిజానికి అతనికి భార్య లేదు. భార్య అనగా మనము అతని యొక్క దుర్బుద్ధి అని తెలుసుకొనవలెను. బాబావారికి దేవుణ్ణి కొలుచుట అన్న దైవప్రార్థనల మీద మక్కువ ఉండెడిది. అందుచేత రోహిల్లా అంటే బాబావారికి ఎంతో ఇష్టము. రోహిల్లా తరపున బాబావారు ఆ ఊరి ప్రజలకు నచ్చచెప్పి కొద్ది రోజులకే ఆ ప్రార్థనలు మెల్లగా మనసులో చేసుకునే విధము రోహిల్లాకు తెలియజేసి కనువిప్పు చేసిరి. చీకటిలో వెలుగునిచ్చే బాబావారి కథ. మన హృదయంలో బాబాని బంధించి ఆయన లీలలే తలంచి ఆయన నామమే గానము చేసిన ఈ సంసారమనడి మహాసముద్రములో తుఫానుకు కొట్టుకుపోయే నావలకు సాయి చుక్కానియే కాచి రక్షించును. చీకటి అనే దారిలో నడుస్తుంటే బాబాగారి సత్యవాక్కులే మనకు దారులై దీపకాంతియే వెలుగును.
ప్రసాదించును. సాయిబాబా వారి కీర్తనలు పాడినను, సాయి చరితము పారాయణ చేసిన ఎంత ఈతి బాధలైనను క్షణములో మాయమగును. బాబావారి సేవయే మోక్షమునకు తేలిక మార్గము. మనసునందు బాబాగారి రూపమును మననము చేసిన జ్ఞానము సిద్ధించును. ఈ కలియుగంలో మన కర్మలను పోగొట్టుకొనవలెనన్న ఈ భగవన్నామ సంకీర్తన పారాయణ చదువుట వినుటయే సులభ సాధనము. ఇంతకన్నా మనలను కాపాడునది ఏదియూ లేదని భావించవలెను. బాబా జీవిత చరితము చిన్న విన్న ఎడల మనకు అహంకారము, ఇతరులపై ఈర్ష్యాద్వేషములు తొలగి జ్ఞాన మార్గమును బడయుదురు. మనము మాట మాత్రమునకే మనుష్యులను నడిపేవాడు, నడిపించేవాడు సర్వంతర్యామి అయిన ఆ సర్వేశ్వరుడు. అతడే షిరిడీ సాయి నాథుడు. ఒక ముసలి భక్తుడు పండరి యాత్ర ఎన్నోసార్లు చేసిన పిదప విఠోబాయే షిరిడీనాథుడు, సాయిబాబాయే పండరీనాథుడు అని సెలవిచ్చెను. ఈయన వయస్సు 95 సంవత్సరములు. ఈయన పేరు గౌలీబువా. గౌలీబువా సంవత్సరంలో సగం పండ్రీపురమునందు 6 మాసములు గంగానది ఒడ్డున యాత్ర చేసేటివారు. షిరిడీలో కూడా చాలా కాలము సాయి సాహచర్యము చేసెను. భక్త దాసగణుకి ప్రయాగ యాత్ర చేసి అచట స్నానము చేసి రావలెనని కోరిక పుట్టి సాయిబాబాకు చెప్పి ప్రయాగలో స్నానం చేసిన ప్రతి వారికి పుణ్యము ప్రాప్తించునని చెప్పుచుండెడివారు. వేల కొలది భక్తులు ప్రయాగ వెళ్ళి స్నానం చేసి తరించేవారు. అలాగే దాసగణు కూడా వెళ్ళాలని ఉబలాట పడేవాడు. అప్పుడు సాయిబాబా అతని ఉద్దేశించి ముక్తిని సంపాదించుటకు ప్రయాగలో స్నానం చేయుటకు అంత దూరం పోవలసిన అవసరం లేదు. నా యందు విశ్వాసముంచండి, ఇచ్చటనే చూచెదరు ప్రయాగ అని. బాబావారి మాటలకు దాసగణుకి కనువిప్పు కలిగి ఆయన పాదాల మీద పడగానే సాయినాథుని పాదముల బొటనవేలి సందుల నుండి గంగా యమునలు ఉప్పొంగినవి. ఆ జలములలోనే దాసగణు స్నానమాడెను. ఒక్కసారే పట్టలేనంత ఆనందము కలిగెను. బాబావారి పాదుకలు బాయి కృష్ణాజీ ఆలీ బక్కర్ అను అక్కలకోట మహారాజు భక్తుడు ఆయన ఫోటో పెట్టుకుని పూజించుచుండెడివాడు. ఒకనాడు అతను అక్కలకోట గ్రామమునకు పోయి గురువుగారి పాదుకలు తిలకించి పూజించవలెనని కోరికయుండెను. అదే తడవుగా ఆ రోజు రాత్రి అతనికి ఒక కల వచ్చెను. ఇప్పుడు నేను షిరిడీలో ఉంటున్నాను, అచ్చటికెళ్ళి నీ పూజ చేసుకొనుము అని తెలిపెను. బాయి కృష్ణాజీ తన అక్కలకోట ప్రయాణము మార్చుకొని షిరిడీ వచ్చి సాయిబాబా వారి సన్నిధిలో కొన్ని మాసములుండెను. ఇది జ్ఞప్తియందుంచుకొనుటకు బాబా పాదుకలు చేయించి 1912 సంవత్సరములో వేప చెట్టు క్రిందనే ప్రతిష్ఠించిన చేసెను. ఆ పాదుకలతో పాటు ఉపాసని బాబావారు సాయిబాబా వారి పాదుకలను ఇంకా పద్మము, శంఖము, చక్రము చెక్కించి మరియు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కించి బాబావారి గురుస్థానము అయిన వేపచెట్టు క్రిందనే ప్రతిష్ఠింపచేసిరి. సదా నింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదితం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఆనాటి నుండి భక్తులు పాదుకలు పూజ నిమిత్తం ఎవరికి తోచిన వారు విధిగా విరాళములు పంపి వాటికి రోజు పూజ చేయుటకు ఒక బ్రాహ్మణుని ఏర్పాటు చేయించి ధూపదీప నైవేద్యములతో జరుగునట్లుగా ఏర్పాటు గావించెను. షిరిడీలో మొహియుద్దీన్ తంబోలి అను నాతడు కుస్తీ పట్టులలో దిట్టయై ఉండెను. ఒకనాడు బాబావారి దగ్గరకొచ్చి నాతో కుస్తీ పట్టుము అని అడిగెను. ఎప్పటి నుండో బాబావారి మహిమలున్న లీలలన్నా అతనికి గిట్టనివిగా ఉండెను. అప్పుడు బాబావారు అతనితో కుస్తీ పట్టుటకు ఒప్పుకొని కాలానుగుణమున ఓడిపోయిరి. అందు ఏదో మర్మముండునని గ్రహించవలెను. ఓడిపోయిన క్షణము నుండి బాబాకు విరక్తి కలిగి కట్టుకున్న వస్త్రములను, ఆయన దినవారీ చేసే పనులను కొన్నిటిని మార్పు చేసుకొనెను. నెత్తిన ఒక గుడ్డ కట్టుకొని లంగోటా బిగించి పొడుగాటి చొక్కాను ధరించెడివారు. ఆయన చిరిగిపోయిన గోనెముక్క మీద ఎప్పుడూ ఆసీనులై ఉండెడివారు. అందరికీ ధనాధరణముల కంటే దారిద్ర్యమే మేలని బోధలు చేసేవారు. గంగాగీర్ అను భక్తుడు కూడా ఒకనాటి కుస్తీ పట్టులతో పట్టేవాడు. అతనికి కూడా జీవిత విరక్తి కలిగి బాబాగారి సాన్నిధ్యములోనే వైరాగ్యమును పొందెను. అప్పటి నుండి గంగాగీరు అను ఒక ఆశ్రమము స్థాపించి కొంతమంది శిష్యులతో పుణతాంతే అను నది ఒడ్డున నివసించుచుండెను. అప్పుడప్పుడు సాయిబాబా వారు నీమ్గాము పోతూ వచ్చేవారు. ఎప్పుడూ వేప చెట్టు క్రిందనే కూర్చునేవారు. ఊరికి దగ్గరనున్న కాలువ యొడ్డున సేద తీర్చుకునేవారు. సాయి సమయమున అక్కడ ఇక్కడ పచార్లు చేసేటివారు. త్రయంబకంలో ఉన్న డేంగ్లే అను అతనికి బాబాగారు యందు మిక్కిలి ప్రేమ ఉండెడిది. తరచూ బాబావారు డేంగ్లే ఇంటికి వెళుతూ వస్తూ ఉండేవారు. డేంగ్లే కి ఒక తమ్ముడు పేరు నానాసాహెబు ఉండెడివాడు. అతనికి రెండు వివాహములైనను సంతానము కలుగలేదు. డేంగ్లే నానాసాహెబుని సాయిబాబా వారి వద్దకు పంపెను. బాబావారి అనుగ్రహముచే అతనికి పుత్ర సంతానము కలిగెను. అప్పటి నుండి త్రయంబకం జనులు విరివిగా బాబావారిని దర్శించుకొనుటకు వచ్చెడివారు. బాబావారి పేరు లీలలు వాడవాడలా వ్యాపించెను. దినమంతయు బాబావారు చుట్టూ భక్తులతో కళకళలాడుతూ ఉండేది. నానాసాహెబ్ చాందోర్కర్ కేశవ చిదంబర్ అను వారలు తరచూ షిరిడీ వచ్చి బాబాను దర్శించుకొని వెళ్ళేవారు. బాబావారు ఎప్పుడూ ఆ పాడుపడిన మసీదు యందే రాత్రులు నివసించెడివారు. బాబావారి సామాన్లు చాలా తక్కువ. పొడుగు చొక్కా, తలపై గుడ్డ, సట్కా, పొగాకు చిలుము, ఒక గ్లాసు ఉండెడివి. ఆ బట్టలను బాబావారు కొన్ని దినముల వరకు ధరించెడివారు. అవి బాగా మాసిపోయి కొందరికి అసహ్యముగా కనిపించుచుండెడివి. చలిని తగ్గించుకొనుటకు ఒక ధునిని వెలిగించి దానికెదురుగా గోనెగుడ్డపైన కూర్చుని ఉండెడివారు. అల్లా మాలిక్ అంటూ ధునిలో పాపాలన్నీ కరిగిపోయి మనసుకు ఉపశమనం కలుగుతుందనే వారు. అప్పుడప్పుడు బాబావారు కాళ్లకు మువ్వలు కట్టుకుని నాట్యం చేసేటివారు. ఎంతో భక్తిపూర్వకమైన పాటలు పాడి భక్తులనెంతో ఆనందపరిచేవారు. రాను రాను ఆ మసీదు బాగా చేయించేవారు. ఓం సాయిరామ్.